శ్రీమద్భక్తి విరాగచిద్రిచిరమూర్తి శాంతిదాంతిప్రద ప్రేమామోద నిమీలితాక్షయల సద్వేదాంత వేద్య మహాధీమంతాగ్రిణి సత్యధర్మ పదవర్తి సంశీల రక్షక స్వామి మమ్ముల బ్రోవుమా శ్రీ ఓంకారయతేంద్ర ప్రభో. పరమ పూజ్య శ్రీ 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 ఓంకార స్వాముల వారి దివ్య పాదారవిందములకు, పరమ పూజ్య శ్రీ శ్రీ జ్ఞానేశ్వరి మాతాజీ వారి దివ్య పాదారవిందములకు హృదయపూర్వక శిరసాష్టాంగ దండ ప్రణామములు. అలాగే శ్రీ వినానంద సరస్వతి మాతాజీ వారికి, శ్రీ శారదానంద మాతాజీ వారికి, ఇక్కడికి వచ్చినటువంటి స్వామీజీలకు, మాతాజీలకు, భక్తులకు అందరికీ హృదయపూర్వకమైన నమస్కారం. శ్రీమద్భక్తి విరాగ చిద్రిచిరమూర్తి. భక్తి అందరికీ ఉంటుంది. ఎందుకు అందరికీ ఉంటుంది అంటే, ఈ భక్తి అనేటువంటిది దేనినో ఒకదానిని ఉద్దేశించి ఉంటుంది. అంటే భగవంతుడు అనంతమైనటువంటి శక్తి సామర్థ్యములు కలిగిన వాడు కనుక ఆ భగవంతుని కనుక ఆశ్రయించినట్లయితే తనకి అవసరమైనటువంటిది అనుగ్రహిస్తాడు అని. ఇది భక్తి. మరి లేకపోతే భక్తి, భగవంతుని మీద భక్తి మనకు అవసరం ఏమిటి అంటే, తనకు కావలసినటువంటి ఏదైనా కష్టం వస్తే కష్టాన్ని తొలగిస్తాడు, అలాగే నష్టం వస్తే నష్టాన్ని తొలగిస్తారు. ఒకటి తొలగించడము, ఒకటి అనుగ్రహించడము, రెండు. ఒకటి తనకు అక్కర్లేనిది తీసివేయడము, తనకు కావలసిన దాన్ని ఇవ్వడం అనేటువంటి ఆ ప్రాతిపదిక మీద ఆధారపడి ఉంది ఈ భక్తి. కానీ విరాగముతో కూడుకున్నటువంటి భక్తి వేరు. విరాగముతో అంటే తనకు కావలసినటువంటిది ఏమీ ఉండదు. అక్కడ కూడా ఏదో ఒక పనిని చేస్తున్నప్పుడు ఆ పనికి తనకు ఏదో ఒక ప్రయోజనం ఉంటే కదా పని చేస్తారు. అది భక్తి కానివ్వండి, మరి ఏదైనా కానివ్వండి.
అంటే ఈ విరాగముతో కూడుకున్నటువంటి భక్తి కూడా వివేకవంతముతో కలిసినదై ఉండాలి. కొంతమంది చాలా విరాగంగా ఉండి ఈ భక్తి మార్గంలో ప్రవేశించి అది సుస్థిరంగా లేకుండా మళ్ళీ మరొకప్పుడు మరొకప్పుడు మరొకలాగా మారిపోతూ ఉంటుంది. ఒకప్పుడు ఏమనుకుంటారు, ఈయన చాలా విరాగంగా ఉండేవారు, ఇప్పుడు మళ్ళీ లౌకిక విషయాల్లో ప్రవేశించారు అనేటువంటి మాటలు కూడా మనం అనేక చోట్ల విన్నాము. అటువంటి వ్యక్తులను కూడా మనం చూసాము. పసిప్రాయములో ఇక్కడ బంధువులతోటి స్వామివారిని దర్శించడానికని వచ్చి ఏమి కావలసి వచ్చింది? కూడుకున్నటువంటి భక్తి. ఆ ముఖారవిందమును చూసినట్లయితే చాలా హాయిగా, సంతోషంగా, చల్లగా, ఆనందంగా ఉంటుంది అని. అందరినీ ప్రేమించగలిగినటువంటి తత్వం. మమాత్మ సర్వభూతాత్మ, నా యందు ఉండబడినటువంటి ఆత్మ ఏదైతే కలదో అదే అందరి యందు ఉన్నది. అందరి యందు కలిగినటువంటి ఆ ఆత్మ ఏదైతే కలదో నా యందు ఉన్నటువంటి సమత్వం కలిగినటువంటి ఆ స్థిరబుద్ధి ఆ అమ్మ దగ్గర ఉంది కాబట్టి అందుకే అందరినీ అమ్మ ప్రేమించారు అని. మరి అమ్మని ఎంతమంది ప్రేమించారు అని అక్కడ మనం గమనించాలి. అమ్మని ప్రేమించకుండా ఉన్నటువంటి వారు అమ్మ యొక్క స్వభావం కాబట్టి అమ్మ ప్రేమించవచ్చు. కానీ అమ్మని ప్రేమించకుండా ఉన్నటువంటి వారు ఎవరైనా, వారి సమక్షమునకు వచ్చినటువంటి వారు ఎవరైనా అమ్మని ప్రేమించకుండా ఉండగలరా, ఉన్నారా అంటే లేదు. ఇప్పటికీ వారు ఇప్పుడు మనకి ప్రత్యక్షంగా చూడడానికి ఆ రూపం లేకపోయినా ఇందాక అక్కడ ఆ సమాధి చేయబడిన దగ్గర ఒక అమ్మవారి ఫోటోను పెడితే అందరూ కూడా అక్కడికి వెళ్ళి ఆ అమ్మని నమస్కరించుకుని అలా చూస్తూ ఉండిపోయాను. నేను ప్రత్యక్షంగా ఈవేళ నేను గమనించాను.